కరెక్ట్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోయినా, వాళ్ళు ప్రెజర్ వచ్చి సెట్ చేయకపోయినా, మీకు ఎలా వాడాలో చెప్పకపోయినా సరే అవి రెడ్గా అవుతాయి తప్ప ఎట్టి పరిస్థితుల్లో బ్లడ్ అయితే రాదండి. ఎందుకంటే మీకు ఇక్కడ ఏదైతే ఉంటుందో కరెక్ట్.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు నా పక్కన ఉన్నది rajender గారు. ఈ rajender గారి గురించి మీకు తెలిసే ఉంటుంది. ఇంతకుముందు మనం చాప్ కట్టర్లో వీడియో చేసినాం. ఇక్కడ మన దగ్గర వచ్చేసి dairy mitra వారి మిల్కింగ్ మిషన్స్, ఇవి గేదెలకైతే పర్ఫెక్ట్ సరిపోతాయని మనకు తెలియజేయడం జరిగింది. అయితే ఇది ఎంత హెచ్పి మోటార్తో వస్తున్నాయి, ఎన్ని రకాలు వస్తున్నాయి, మరి వీటి మెయింటెనెన్స్ అనేది ఏ విధంగా ఉంటుంది, కొన్ని మనకు పల్సులేటర్ కానీ తర్వాత కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని ఏ విధంగా రిపేర్ చేసుకోవాలా, మరి సర్వీసు వీళ్ళే ఇస్తారా, మరి ఏ విధంగా ఉంటుంది అనే విషయాలు మొత్తం మనము rajender గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే rajender గారు, మీరు ఒకసారి మన raithu సోదరులకు మీ గురించి చెప్పండి.
నమస్తే అండి, మాది dairy mitra అండి, విజయవాడలో భవానీపురంలో ఉంటుంది. మాది milking machines and dairy equipments అండి. మిల్కింగ్ మిషన్స్లో మేమంటే ఇక్కడ విజయవాడలో ఉన్నాం కాబట్టి స్పెషల్గా ఈ మా చుట్టుపక్కల ఆంధ్రాలో ఎక్కడైనా సరే తెలంగాణలో చాలా వరకు గేదెలు ఎక్కువ ఉంటాయి. ఈ గేదెలకి మిల్కింగ్ మిషన్స్ అనేది చాలామంది రైతులకు ఒక అపోహ, పనిచేస్తుందా లేదా అని. కానీ గేదెలున్న raithu milking machine తీసుకునేటప్పుడు పెద్ద కెపాసిటీ మిషన్స్ తీసుకుంటే కరెక్ట్గా అయితే పనిచేస్తుందండి. ఆ పెద్ద మిషన్స్ మాత్రమే మేము ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇది స్పెషల్గా మీకు చూపించే ఈ మిషన్ వచ్చేటప్పుడు గేదెలకి పనిచేసేది స్పెషల్గా. ఇది సిక్స్ ఫిఫ్టీ ఎల్పిఎంతో వన్ హెచ్పి మోటార్తో వస్తుందండి. ఈ మిషన్ వచ్చేటప్పటికి సింగిల్ అండ్ డబుల్ బకెట్ రెండింటికి విత్ స్టాండ్ అవుతుంది. పది పశువులు ఉన్నవాళ్ళు సింగిల్ బకెట్ రన్ చేసుకోవచ్చు, ఇరవై పశువులు ఉన్నవాళ్ళు రెండు బకెట్లు తీసుకోవచ్చు. ఒకటే మిషన్ని డబుల్గా సింగిల్గా ఇలా వాడుకోవచ్చు. ఇది గేదెలు ఉన్న వాళ్ళకి మాత్రమే, ఒక గేదె ఉన్నా ఇరవై గేదెలు ఉన్నా సరే ఈ మిషన్ మాత్రమే తీసుకున్నప్పుడే మీకు ఈ ఉన్న ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుంది. కొంతమంది రైతులు తెలియక గేదెలు ఉన్న వాళ్ళు హండ్రెడ్ ఎల్పిఎం వన్ ఫిఫ్టీ ఎల్పిఎంలో తక్కువ రేట్లో వస్తున్నాయి అని చెప్పేసి చాలా చోట్ల తీసుకుంటారు. చిన్న కెపాసిటీలో ఉండే మిషన్స్ అన్నీ కూడా ప్రెషర్ తక్కువ వస్తుంది కాబట్టి గేదెలకి పని చేయవు. మీ యొక్క గేదెలకి పక్క మిషన్ కావాలి అంటే మాత్రం ఈ కెపాసిటీ నుంచి పైన ఎక్కడైనా సరే అడిగి తీసుకోండి.
ఇందాక మీరు మిల్కింగ్ మిషన్స్ గేదెలకు వస్తాయన్నారు కదా, జస్ట్ ఎన్ని గేదెల వరకు ఇక్కడ మిల్కింగ్ మిషన్స్ మనకు అందుబాటులో ఉన్నాయి?
ఓకే ఓకే ఐదు పశువుల నుంచి మొదలు పెడితే రెండు వందల పశువులు ఉన్న మామూలు రైతుల వరకు కూడా మిల్కింగ్ మిషన్స్ ఇస్తున్నాం. ప్రస్తుతానికి రెగ్యులర్గా మా దగ్గర సేల్ అయ్యేది యాభై పశువులు ఉన్న రైతుల వరకు తీసుకుంటారండి. అవి మాత్రమే స్టాక్లో ఉంటాయి. మిగతా ఎవరికైనా సరే ఆర్డర్ చేసి తెప్పిస్తాం. అది ఎలా అంటే కెపాసిటీ వైజ్ ఇంత పెద్దగా ఉంటాయి, ఒక్కొక్కటి ఐదు బకెట్ల మిషన్ అని, పది బకెట్ల మిషన్ అని ఇలా వస్తాయి అన్నమాట. ఇండియాలో ఉన్న అన్ని కంపెనీ మిషన్స్కి అంటే అదేమో టర్కీ మోడల్ అండి, ఆ లాస్ట్ది వచ్చేటప్పటికి డిలెవల్ మోడల్ అంటారు, ఆ సెకండ్ వచ్చేటప్పటికి అది కూడా టర్కీ, జర్మనీ, ఇలా ఏ కంపెనీ మిషన్స్కి అయినా సరే స్పేర్ పార్ట్స్ సర్వీస్ అనేది కామన్గా ఇస్తుంటాం. మాది ఇంకొక స్పెషల్ ఏంటంటే ఎప్పుడైనా ఎవరైనా milking machine కొన్నప్పుడు మా పర్సన్ స్వయంగా వచ్చి అక్కడ మిషన్ అంతా ఫిక్స్ చేసిన తర్వాత మీకు ఎలా చేయాలన్నది చెప్తారు. దాని తర్వాత మళ్ళీ రెగ్యులర్గా వారానికి ఒకసారి ఆ రైతుకి కాల్ చేసి ఆ రైతుకి అంటే ఎలా పనిచేస్తుంది ఏంటన్నది తెలుసుకుంటాం. దాని ద్వారా ఒకవేళ టెక్నీషియన్ కావాలంటే టెక్నీషియన్, స్పేర్ పార్ట్స్ కావాలంటే ఇక్కడ నుంచే ప్రొవైడ్ చేస్తామండి. మేము ఇచ్చేది ఇంకొక గ్యారంటీ ఏంటంటే పంప్ ఏదైతే ఉంటుందో ఈ మిషన్ మొత్తం వర్కింగ్ వచ్చేటప్పటికి five to six years working time. తర్వాత ఈ పంపుకి వన్ ఇయర్ రీప్లేస్మెంట్. మోటార్ అనేది కామన్గా ఎవరైనా రీ వారంటీ ఇస్తారు. పంపుకు మాత్రం వన్ ఇయర్ రీప్లేస్మెంట్తో ఇస్తున్నాం. ఎందుకంటే ఈ పంప్ వచ్చేటప్పటికి స్పెషల్గా బఫెలోస్ కోసం డిజైన్ చేయడం, దానికోసం మన బఫెలో స్పెషల్ కాబట్టి ఏ ఇబ్బంది రాకుండా ఉండడానికి వన్ ఇయర్ అనేది ఇస్తున్నామండి. బకెట్కి సంబంధించింది ఏదైనా ఒకటి మెయిన్గా పల్సేటర్ ఉంటుంది, తర్వాత క్లాపీస్ ఉంటుంది. ఈ క్లాపీస్ తర్వాత మనకు వచ్చేటప్పటికి థర్డ్ ప్లేస్ లైనర్కి వస్తుంది. దీని తర్వాత ఓన్లీ పైప్స్, వ్యాక్యూమ్ పైపు, ఈ ట్విన్ పైపు, తర్వాత మిల్క్ పైపు. ఈ పైప్స్ అనేది కామన్గా ఎప్పుడైనా సరే ఇది డ్యామేజ్ అయినా సరే రీప్లేస్ చేసుకోవచ్చు. ఒకవేళ రైతుకు కావాలంటే పైప్ పంపించినప్పుడు ఈ ఓన్లీ జాయింట్సే, జస్ట్ తీయటం పెట్టడం ఉంటుంది, దీనికి వేరే ఏం ఉండదు. ఈ క్లాపీస్కి నట్ ఒకటి ఉంటుంది. ఈ క్లాపీస్ క్లీన్ చేసుకోవాలి లేకుంటే మార్చుకోవాలన్నప్పుడు ఈ నట్ ఒకటి ఓపెన్ చేస్తే సరిపోతుంది, మీకు ఈజీగా మొత్తం డిస్మాంటల్ అవుతుంది. దీంట్లో ఈ నట్ ఒకటి తీసిన తర్వాత పల్సేటర్ అయితే ఏముండదండి. పల్సేటర్లో రెండు వాషర్స్ మాత్రమే ఎప్పటికైనా ప్రాబ్లం వస్తుంది. ఈ పల్సేటర్లో ఇటు ఒక ఐదు స్క్రూస్, ఇటు ఒక ఐదు స్క్రూస్ ఉంటాయి. ఈ ఐదు స్క్రూస్ ఒకవేళ తీసుకున్నట్లయితే ఆ వాషర్ తీసి రీప్లేస్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఎట్లా ఫ్రెండ్లీగా ఉంటుంది మొత్తం రైతుకి, చిన్న raithu అయినా పెద్ద raithu అయినా, చదువుకున్న వాళ్ళైనా చదువుకోని వాళ్ళైనా సరే రిపేర్ చేసుకునే విధంగా ఉంటుంది. దీంట్లో మెకానిజం అంటే పర్టికులర్గా ఏముండదండి, అంత పైపులు కనెక్షన్. ఈ పైపుల కనెక్షన్ ఒకసారి అర్థం చేసుకుంటే ఎవరైనా సరే కొన్న చోటుకి వెళ్ళవసరంలే, వాళ్ళు ఒకవేళ రిపేర్ వచ్చినా ఇమ్మీడియట్గా చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
అంటే ఇప్పుడు ఈ బకెట్ల విషయంలో మనకు ట్వంటీ ఫైవ్ లీటర్స్ ఉంటుందా, ట్వంటీ లీటర్స్ ఉంటాయా, దానికన్నా అబవ్ కూడా ఉంటాయా?
ఉంటాయండి. అయితే మేము మొదట్లో ట్వంటీ లీటర్స్ తీసుకొచ్చేవాళ్ళం, కానీ రైతులు ఒకవేళ రెండు మూడు పశువులు తీసుకోవడానికి వీలయ్యే విధంగా తర్వాత ట్వంటీ ఫైవ్ లీటర్స్ అనేది ఇంట్రడ్యూస్ చేసినామండి. ఇప్పుడు ఒక బకెట్ మిషన్కైనా రెండు బకెట్లకైనా దేనికైనా ట్వంటీ ఫైవ్ లీటర్స్ ఎస్ఎస్ బకెటే ఇస్తున్నాం. ఒకవేళ ఇవి కాకుండా మాకు ట్రాన్స్పరెంట్ బకెట్ కావాలి, ఒకవేళ మెజర్మెంట్ కావాలి అంటే ట్రాన్స్పరెంట్ బకెట్ ఇస్తున్నాం. అది థర్టీ లీటర్ కెపాసిటీ ఉంటుంది.
కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుందా?
కాస్ట్ కూడా దాని దీనికంటే అది ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఫుల్ ఫైబర్ అనమాట, వన్ ఇయర్ వారంటీ. అదేంటంటే ఒకవేళ కొంతమంది రైతులు మాకు మెజర్మెంట్స్ కావాలి అన్నోళ్ళకి మాత్రమే స్పెషల్గా ఇస్తాం. మిగతా అన్నీ కూడా ట్వంటీ ఫైవ్ లీటర్స్ అనేది ఏ మిషన్కైనా బకెట్ అనేది కామన్, మిషన్ మాత్రమే మారుతుంది. రేటు విషయంలో మిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే. అయితే ఈ మిల్కింగ్ మిషన్స్ గేదెలకు వస్తాయంటున్నారు కాబట్టి గేదెలకు ఇవి అడ్జస్టబుల్ కావడానికి ఎంత టైం పడుతుంది?
అవును అవును. అయితే ఎక్కడైనా సరే ఒకవేళ ఈ గేదెలు ఒక రోజు రెండు రోజులు కరెక్ట్గా ఉన్నా మేమైతే చెప్పేది రైతుకి క్లియర్గా వారం రోజులైతే టైం తీసుకుంటుంది అలవాటు కావడానికి. ఎందుకంటే కొత్తగా ఈ సెటప్ అంతా అక్కడికి తీసుకువెళ్ళటం, సౌండ్ స్టార్ట్ కావటం, మనిషి సన్ను మీద చెయ్యకపోవడం, మిషనరీ పెట్టడం, వీటన్నిటికీ అలవాటు కావడానికి వారం రోజులు టైం పడుతుంది. కొంతమంది రైతులు ఆల్రెడీ మంచి మంచిగా చేసుకున్న వాళ్ళు రెండు రోజులకి అలవాటు చేసుకుంటున్నారు, మూడు రోజులకి అలవాటు చేసుకుంటున్నారు. వాళ్ళ అంటే ఆ కమ్యూనికేషన్, ఆ పశువుకి రైతుకు ఉండే కమ్యూనికేషన్ దాన్ని బట్టి తొందరగా అవుతుంది.
ఓకే, అయితే మొత్తం మీద మనకి ఇప్పుడు ఈ మిల్కింగ్ మిషన్స్ కావచ్చు, ఈ దీని పైపు లెంత్ అనేది ఎంత ఎంత ఉంటుంది మనకు మామూలుగా?
అవునండి, ఇది వచ్చేటప్పటికి మీకు పీవీసీ పైప్ లైన్ మోడల్ అంటారు. జనరల్గా మన అంత మార్కెట్లో చూస్తే ఈ పైప్ బండిల్ అనేది కామన్గా ఇస్తారు. ఈ పైప్ బండిల్ ఏంటంటే టెంపరరీ సొల్యూషన్ ఇది. దీనికంటే పీవీసీ పైప్ లైన్ అనేది వేసుకుంటే మీకు పర్మనెంట్ సొల్యూషన్. అంటే మిషన్ ఒకవేళ ఆరు సంవత్సరాలు పనిచేస్తే ఈ పైప్ ఆరు సంవత్సరాల్లో కనీసం నాలుగైదు సార్లు మీరు మార్చుకోవాలి.
ఓకే.
అలా కాకుండా పీవీసీ పైప్ లైన్ వేసుకుంటే అది ఎప్పటికీ ఆరు సంవత్సరాలు ఉండిపోతుంది, ఇంకా ఎక్సెస్ కూడా ఉంటుంది, ఏ ఇబ్బంది రాకుండా ఉంటుంది. ఒకవేళ చిన్న మిషన్స్కి అయితే ఇది థర్టీ ఫీట్ అయితే ఇస్తామండి, ముప్పై అడుగుల పైప్ అయితే మేము ప్రొవైడ్ చేస్తాం చిన్న మిషన్స్కి. పెద్దవాటికైతే మాత్రం పీవీసీ లైన్స్ వేసుకునే వాళ్ళకి పీవీసీ పైపే ఉంటుంది తప్ప ఈ పైప్ అయితే ఇవ్వడం జరగదు. తర్వాత ఈ హెచ్డిపి పంపుకి యాభై అడుగుల పైప్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, ఈ మోటార్ వచ్చేసి సింగిల్ పేజేనా?
ఆ సింగిల్ పేజ్ ఇళ్లలో నడిచే కరెంటుతో పనిచేయడానికి సింగిల్ పేజ్ ఇస్తున్నాం,
సింగిల్ పేజ్ అంటే ఈ మోటార్ కూడా మనకు ఇప్పుడు మీరు ఇచ్చే కంపెనీ కాకుండా ఇంకా వేరే క్రాంప్టన్ కానీ అట్లా కావాలంటే కూడా ఇచ్చేస్తారా మీరు?
ఇస్తామండి. అది కస్టమర్ రిక్వైర్మెంట్, raithu ఏది అడిగితే అది ప్రొవైడ్ చేస్తూ ఉంటాం. బేసిక్గా అయితే ఇప్పుడు ఇది ప్రాబ్లం వచ్చినప్పుడు సెకండరీకి వెళ్ళండి అని చెప్తాం. ఇవి ప్రాబ్లమ్స్ రావట్లే, సో మామూలుగా ఇవి రెగ్యులర్గా తీసుకోవడం ఉత్తమం, రేట్ తగ్గుతుంది, ఇబ్బంది ఉండదు. ప్రస్తుతానికి ఈ మిషన్స్ మూడు కూడా ఒకటేనండి. ఇవన్నీ కూడా సర్వీస్కి వచ్చిన పంపులండి. మేము మొదటిగా చెప్పిన విధంగా ఎలాంటి పంప్ అయినా సరే సరే సర్వీస్ చేస్తాం. అది వచ్చేటప్పటికి అన్నిటికంటే చిన్న కెపాసిటీ హండ్రెడ్ ఎల్పిఎం అంటారు. దాని తర్వాత ఇది టూ టూ ట్వంటీ ఎల్పిఎం అంటారు. తర్వాత two fifty L P M belt operated అంటారు. ఇది త్రీ హండ్రెడ్, ఇది ఫోర్ హండ్రెడ్, ఇది ఫైవ్ హండ్రెడ్, సిక్స్ హండ్రెడ్. ఇలా కెపాసిటీస్ని బట్టి సైజులు అనేది పెరగడం జరుగుతూ ఉంటుంది. దీని తర్వాత వీటికి ట్యాంక్స్ కూడా ఒకవేళ పెద్ద కెపాసిటీకి అయితే పెద్ద ట్యాంకు, చిన్న కెపాసిటీకి అయితే చిన్న ట్యాంక్స్, ఇవన్నీ సర్వీస్కి వచ్చిన పంప్స్ అండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. మన దగ్గర అయితే అవైలబుల్గా హండ్రెడ్ ఎల్పిఎం నుంచి మొదలు పెడితే థౌజండ్ ఎల్పిఎం వరకు ప్రజెంట్గా ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు మీరు చెప్పిన ఈ మిల్కింగ్ మిషన్స్ యొక్క ప్రెజర్ చెక్ చేసుకోవాలంటే మనం ఏ విధంగా చెక్ చేసుకోవాలి?
ఓకే, ప్రతి మిల్కింగ్ మిషన్స్కి ప్రెజర్ గేజ్ అండ్ రెగ్యులేటర్ అనేది రెండు ఉంటాయండి. ఈ రెగ్యులేటర్ వచ్చేటప్పటికి ప్రెజర్ పెంచడానికి తగ్గించడానికి, తర్వాత ఈ ఇది ఏదైతే గేజ్ ఉందో మీటర్ గేజ్, ఇది కేపీఎస్లో చూపిస్తుంది. ఇది మ్యాక్సిమం అంటే మనకి ప్రెజర్ ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుందా అని తెలుసుకోవచ్చు. అదే కాక మేము ఇచ్చే ప్రెజర్ గేజ్ వచ్చేటప్పటికి లిక్విడ్ టైప్ అనమాట. అంటే లాంగ్ లాస్టింగ్, మంచి యాక్యురసీ ఉంటుంది. జనరల్గా ఈ లిక్విడ్ టైపు ఎస్ఎస్ ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి మీకు కరెక్ట్ ప్రెజర్ చూపిస్తుంది, ఏ ఇబ్బంది లేకుండా. రెగ్యులేటర్ చేసుకోవడం, ప్రెజర్ చూసుకోవడం, ఇలా చేయొచ్చు.
మెయిన్గా మన గేదెలకు మనం ఇట్లా పెట్టినప్పుడు పాలు తీసినప్పుడు చివరిలో బ్లడ్ వస్తుంది అంటారు, అది నిజమేనా?
లేదండి, అది ఎట్లా అంటే ఒకవేళ ఏదన్నా మిషన్ కొన్నప్పుడు వాళ్ళు కొన్న చోట కరెక్ట్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోయినా, వాళ్ళు ప్రెజర్ వచ్చి సెట్ చేయకపోయినా, మీకు ఎలా వాడాలో చెప్పకపోయినా సరే అవి రెడ్గా అవుతాయి తప్ప ఎట్టి పరిస్థితుల్లో బ్లడ్ అయితే రాదండి. ఎందుకంటే మీకు ఇక్కడ ఏదైతే ఉంటుందో కరెక్ట్గా ఈ ప్రెజర్ చూసుకున్నట్లయితే ఈ లోపల ఉండే రబ్బర్స్ కానీ ఏదైనా సరే మీకు జస్ట్ ప్రెస్ అనేది ఇస్తుందే తప్ప లోకల ప్రెజర్లో లోపల మిగతా ఏం ఉండదు. ఒకవేళ పాలు తీయడం అయిపోయినా ఇది తీయకుండా వదిలేసినా సరే అది ఎట్టి పరిస్థితుల్లో డ్యామేజ్ అయితే కాదండి. అది ఓన్లీ కేవలం అపోహ మాత్రమే.
ఓకే, ఇక్కడ ఈ రబ్బర్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ మార్చుకోవాలంటే raithu ఈజీగా మార్చుకోవచ్చా?
అవును,
మరి అవి మార్చుకోవాలన్నా మీ దగ్గరికి రావాలన్నా?
లేదండి. ఈ ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు ఇదొక పార్ట్ ఉంది, ఇదొక పార్టు, ఇదొక పార్టు, ఈ లోపటి నుంచి ఇది మొత్తం కింద వరకు ఒకటే ఉంటుంది. సో జెంట్స్ ఈజీగా ప్రతిదీ కూడా కనెక్షనే. అంటే కొంచెం ఏదన్నా వేడి నీళ్ళల్లో పెట్టేసి డైరెక్ట్గా దీనికి ఇన్సర్ట్ చేయడమే. ప్రతిదీ కూడా కనెక్టింగే ఉంటుంది తప్ప ఏది ఫిక్స్డ్ ఉండదు ఇందులో. raithu కూడా ఈజీగా చేసుకోవడం కోసం అని చెప్పేసి ఈ ఆప్షన్ ఉంటుంది.
అక్కడికి వెళ్ళి ఈ ఫిట్టింగ్ మొత్తం మీరే చేస్తారు, రైతులకు డెమో కూడా అక్కడ మీరు చూపిస్తారు.
చేస్తామండి. అవును,
అయితే చివరిగా గేదెలకు ఈ మిల్కింగ్ మిషన్స్ అనేవి పర్ఫెక్ట్ సరిపోతావా సరిపోవా?
సరిపోతాయండి. మా మెయిన్ కాన్సెప్ట్ కూడా గేదెలకి milking machine ఇవ్వడమేనండి. గేదెలకి పర్ఫెక్ట్గా మిషన్స్ వా చాలామంది దగ్గర లేవు అని అంటున్నారు. కానీ మేమైతే ఏదైతే మిషన్ ఇస్తామో హండ్రెడ్ పర్సెంట్ గేదెలకైతే పనిచేస్తుంది. సలహా ఇచ్చినప్పుడు, సలహా పాటించినప్పుడు మాత్రమే ఇది కరెక్ట్గా వర్క్ అవుతుందండి.
అంటే మీరు చెప్పిన విధంగా raithu చేస్తే పర్ఫెక్ట్ వర్క్ అవుతుంది.
చేయాలి. అవును.
ఓకే, ధన్యవాదాలు rajender గారు, చాలా మంచి సమాచారం తెలియజేశారు.
ధన్యవాదాలు. Thank you.
విన్నారు కదా మన rajender గారు చెప్పిన వివరాలు. ఇక్కడ dairy mitra వారి మిల్కింగ్ మిషన్స్ గేదెలకైతే పర్ఫెక్ట్ సరిపోతాయి. కాకపోతే మేము చెప్పిన పద్ధతులు మీరు పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇది వర్క్ అవుతుంది అనేది మనకు rajender గారు తెలియజేయడం జరిగింది.
అవునండి.
ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు, నమస్తే.
నమస్తే.